ఆది కాండము ఇరవై తొమ్మిదో అధ్యాయము ముప్పై ఐదో వచనాన్ని చూసుకుందాం. ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని ఈసారి యెహోవాను స్తుతించదననుకొని యూదా అను పేరు పెట్టెను. అప్పుడు ఆమెకు కానుపు ఊడిగెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. లేయా కుమారుని కనింది, నలుగురు కుమారులను కలిగింది. హల్లెలూయా. నాలుగో కుమారునికి యూదా అను పేరు పెట్టింది. యూదా అనగా దేవుణ్ణి స్తుతించుట. హల్లెలూయా అను పేరు పెట్టి దేవుని మహిమపరిచింది, స్తుతించింది. ఆ తర్వాత ఆమె కానుపు ఊడిగెను, అంటే ఇంకా అక్కడితో ఆగిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈరోజు నీవు కూడా అన్సాటిస్ఫైడ్ లైఫ్తో ఉన్నావా? జీవితంలో తృప్తి లేదా? జీవితంలో నీకు ఆనందం లేదా? సంతోషం లేదా? దేవుడు నిన్ను తృప్తిపరచగలడు. నీవు అడిగిన దానికంటే, ఊహించుకున్న దానికంటే, కోరుకున్న దానికంటే అత్యధికంగా దేవుడు నీకు ఇవ్వగలడు. ఒక కుమారుడు ఉంటే చాలు అనుకున్న దగ్గర నలుగురు కుమారులు పుట్టినాడు. ఆ నలుగురు కుమారులను చూసి దేవుని స్తుతిస్తుంది, ఆరాధిస్తుంది. హల్లెలూయా. యాకోబు మంచి ఆత్మీయుడుగా ఉన్నాడు, ఒక చక్కటి వ్యక్తి. యాకోబుకు ఇద్దరు భార్యలు ఉన్నారు. పెద్ద ఆమె పేరు లేయా, చిన్న ఆమె పేరు రాహేలు. యాకోబు అందగత్తె అయిన రాహేలు ప్రేమించినాడు. లేయా అందహీనంగా ఉంది కాబట్టి ఆమెను అంతగా పట్టించుకోలేదు. లేయా ద్వేషింపబడము మరి దేవుడు చూసినాడు. లేయా ఎంతగానో ప్రార్థన చేసింది, మొరపెట్టుకుంది. అయితే దేవుడు ఆమెకు ఒక కుమారుని ఇచ్చినాడు. చిన్న భార్యకు మరి కుమారులు ఇవ్వలేదు, గుడ్రాలుగా ఉంది. మరి చిన్న పెద్ద భార్య అయిన లేయా ఫస్ట్ కుమారుని కానీ రూబేను అని పెట్టింది. తర్వాత ఇంకొక కుమారుని కానీ షిమ్యోను అని పెట్టింది పేరు. మూడో కుమారుని కానీ లేవి అనే పేరు పెట్టింది. నా భర్త నన్ను హత్తుకుంటాడేమో, నా భర్త నన్ను ప్రేమిస్తున్నాడేమో, నా భర్త నన్ను చేర్చుకుంటాడేమో అని ఆశపడింది. కానీ ఆమె ఆశ నెరవేరలేదు. మరి ఈ యొక్క యాకోబు రాహేల్ని చూసినాడు కానీ లేహా లేయాని అంతగా పట్టించుకోలేదు. ముగ్గురు కుమారులు కలిగినారు, అయినా సరే నా భర్త నన్ను ప్రేమించట్లేదే, ఏదేమైనప్పటికీ నా భర్త ప్రేమించినా ప్రేమించకపోయినా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు అని గుర్తెరిగి దేవుని మహిమపరిచింది, దేవుని స్తుతించి నాలుగో కుమారుడు కలిగినప్పుడు ఇక నేను దేవుని ప్రేమనే కోరుకుంటాను అని దేవుని మహిమపరుస్తూ యూదా అనే పేరు పెట్టింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నీవు కూడా దేవుని స్తుతించే వ్యక్తిగా ఉండాలి. ఎవరో నన్ను ప్రేమించాలి, ఎవరో నన్ను ఆదరించాలి, ఎవరో నన్ను ఓదార్చాలి, ఈ ఆలోచనలు మానేయండి. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నారు. ఎవరు నిన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా, ఎవరు నిన్ను ఆదరించినా ఆదరించకపోయినా దేవుని యొక్క కృప నీ మీద ఉంది. ప్రభు నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. యేసు ప్రభువారు నీ కోసం సిలువలో మరణించినాడు. ఆయన త్యాగాన్ని చూడు, ఆయన ప్రేమను చూడు. నీ కోసం ప్రభు ఏమైనా చేయగలడు. హల్లెలూయా. నిన్ను ప్రాణంగా దేవుడు ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన నీకు సహాయము చేస్తాడు, నిన్ను అభివృద్ధి పరుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారు ద్వేషింపబడుతున్నారేమో, చిన్న చూపు చూడబడుతున్నారేమో, కొన్ని విషయాల్లో బలహీనంగా ఉన్నారేమో, డబ్బులు లేవేమో, ఆస్తులు లేవేమో, తగినంత జ్ఞానం లేదేమో, చదువు లేదేమో, మీరు వారిని దర్శించండి, ఉన్నత స్థితిలో ఉంచండి. వారి అవసరతలు అక్కర్లు క్రీస్తు యేసు మహిమలో తీర్చండి. అన్ని విధాలా సహాయం చేసి అభివృద్ధి పరిచి చక్కటి జ్ఞానం ఇవ్వండి, చక్కటి ఐశ్వర్యం ఇవ్వండి, చక్కటి ఆరోగ్యం ఇవ్వండి. వివాహాలు జరగాలి, చక్కటి గర్భఫలాన్ని ఇచ్చి దీవించమని, తోడుగా ఉండి అభివృద్ధి పరచుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మరి మీ ప్రార్థన అవసరతలు నాకు తెలియజేయండి. ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో ప్రార్థన జరుగుతుంది. మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. మా నంబర్ వచ్చేసి double eight zero one eight double two triple seven. ఈ నంబర్కి ఫోన్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన ఎడల ఈ పరిచర్యకు మీ కానుకలు ఫోన్పే, గూగుల్ పే ద్వారా ఇదే నంబర్కి మీరు పంపించండి. కింద నంబరు కనిపిస్తా ఉంది చూడండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.